Hallelujah, praise the Lord. యేసయ్య నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మంచి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్ చెప్పారా? మంచి వాగ్దానం ఈరోజు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. ప్రయాసపడి భారము మోచుకొనుచున్నటువంటి సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఈరోజు Good Promise, నేను మీకు విశ్రాంతి కలగజేతును. నేను ప్రభులు వారు మీకు విశ్రాంతి, రెస్ట్ అండ్ పీస్, సమాధాన సంబంధమైన లేదా సంతోషమైన విశ్రాంతిని, సంతోషమైన శాంతిని ఇస్తున్నాడట ఈరోజు. లేదు, కొంతమంది అంటారు, నాకు ఎప్పుడు ఉందండి విశ్రాంతి, రాత్రి అనక పగలనక కష్టపడుతూనే ఉన్నాను. మొన్న ఒక ఆయన అడిగాను, బాబు మందిరానికి రాలేదే మీరు, బోలు కష్టాలండి, విశ్రాంతి లేకుండా తిరుగుతున్నానండి, శాంతి లేకుండానే, ఈవిడ ఎన్నైనా చెప్తుంది రమ్మని చర్చికి అని పిల్లలు కూడా అంటున్నారు. ఎరా బాబు పిల్లడా అని అంటే, మా డాడీని రమ్మంటున్నానండి, రావట్లేదు పాస్టర్ గారు అని అని నేను ఆ వ్యక్తితో అన్నాను అప్పుడు, బాబు నువ్వు కష్ట విశ్రాంతి లేకుండా తిరిగితే నీ కష్టాలు తీరిపోతాయా? ప్రభువుని అడిగితేనే కదా, రండి మీకు విశ్రాంతి కలగజేతును అన్నాడు ప్రభు. ఓ ప్రాంతంలో ఇలా జరిగిందట. ఒక సహోదరి నెత్తి మీద బరువు పెట్టుకుని ఆ బరువు పెట్టుకుని ప్రయాణం చేస్తూ ఉందట. అందులో ఒక గుర్ర బండి వస్తుంది, తెలిసే ఉంటుంది, పూర్వకాలంలో తెలుస్తుంది. గుర్రం ఒక బండి కట్టేవారు. ఆ బండి మీద గుర్ర బండి తోలైనా కొంతమంది మనుషుల్ని ఎక్కించుకోవచ్చు, కొన్ని సామాన్లు మోస్తుంది, ఇది మాట అండి. ఆ గుర్ర బండి ఎక్కించుకున్నాడు. వెళ్ళిపోతూ ఉంటుంటే గుర్ర బండి ఎక్కించుకున్నాడు. ఎక్కించుకునే ఆమె ఆయాస పడిపోతుందట. ఈ గుర్రబండి ఆయన వెనక్కి చూశాడు, ఏంటి ఇప్పుడు ఇంత ఆయాస పడిపోతుంది ఏంటి, ఏం జరుగుతుంది? వెనక్కి తిరిగి చూస్తే నెత్తి మీద మూట ఉంది చూశారండి. ఆ మూట కిందకి దింపలేదు ఆమె. గుర్ర బండి మీద ఎక్కింది. ఇప్పుడు ఆ బండి ఎవరిని మోస్తుంది చెప్పండి? ఎవరు ఎవరిని? గుర్రం ఆ బండి ఈవిని మోస్తుంది. మరి ఆ బరువు మోయిదా?
కొంతమందికి పిచ్చి కాకపోతే అందుకే అన్నాడు, ప్రయాసపడి భారము మోసుకునిచున్నారు. ఏం భారం? పిల్లల భారం, ఉద్యోగ భారం, అప్పుల భారం, రోగాల భారం, వీళ్ళందరినీ పెంచి పెద్ద చేయాలి భారం, ఒక పక్క ఇల్లు కట్టాలి, ఒక పక్కన ఈఎంఐలు కట్టాలి, ఎన్ని భారాలండు బాబు నాకు అని అనుకున్నావా? నీ భారము, నీ బరువు నువ్వే మోసుకున్నావు. ఆవిడ ఏం చేసిందండి? ఆ గుర్రపు బండి ఎక్కినావే, ఆ నెత్తి మీద ఉన్న బరువు తీసి ఆ గుర్రపు బండి మీద పెడితే ఆ బండి మోయిదా? ఈ రోజుల్లో కూడా ప్రభు ప్రభు అని అప్పుడప్పుడు వచ్చి ఆరాధనకు వస్తున్నావు, నీ బరువు నువ్వే మోసుకుంటున్నావు బిడ్డ. నీతో మాట్లాడుతున్నాడు ప్రభు. నీ బరువు నీ నెత్తి మీద ఉంది, నీ బరువు నువ్వే మోసుకుంటూ ఆయాసపడిపోతున్నావు. శాంతి లేదు, రెస్ట్ లేదు, రాత్రింబగల్లో నిద్ర నిప్పులు లేకుండా, కంటికి నిద్ర లేకుండా చెమటూర్చి టయానికి భోజనం కూడా తినకు కష్టపడిపోతున్నావు. ప్రార్థించుకోవడానికి సమయం లేదు, మందిరాన్ని రావడానికి సమయం లేదు, ప్రయాస భారం. ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకుంటున్న వాళ్ళారా రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. నీతోనే మాట్లాడుతుంటా, నవ్వుకుంటామని కాదు మాటలు చెప్తుంటా. నెత్తి మీద బరువు పెట్టుకుని తిరుగుతున్నావా ఊరంతానే? నెత్తి మీద బరువు పెట్టుకుని బరువు దించట్లేదు, దించు. నీ నెత్తి మీద బరువు నా ప్రభు ఈరోజు దించబోతున్నాడు. పాప భారమా? కొంతమంది పాప భారం, వారు చేసే పొరపాట్లు, వారు చేసే తప్పులు ఒక పక్కన చేసేస్తానే ఉంటారు. ఆ పాపమే నీకు భారముగా మారి నీకు నిద్ర లేకుండా చేస్తుంది ఆ పాప భారం. ఎస్, నీకు సంతోషం లేకుండా చేస్తుంది, నీకు విశ్రాంతి లేకుండా చేస్తుంది, నీకు నిద్ర పట్టనివ్వకుండా చేస్తుంది. నిజం, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. విడిచిపెట్టు, రండి, నా ప్రభు మీకు మీ ప్రాణములకు విశ్రాంతినిస్తున్నాడు, నీ కుటుంబానికి విశ్రాంతినిస్తున్నాడు. ప్రభు మాట్లాడుతున్నాడు, నేను మీకు విశ్రాంతి కలగజేతును. ఈ గొప్ప విశ్రాంతిలోనికి వస్తున్నావా? బరువు తీసి పక్కన పెడుతున్నావా? ప్రభు వైపు చేతులు ఎత్తుతున్నావా? ఇప్పుడే నీకు, నీ కుటుంబానికి, నీ తల్లిదండ్రులకు, నీ ఫ్యామిలీకి విశ్రాంతి కలుగునుగా. యేసయ్యా నీకు వందనాలు. విశ్రాంతి లేక చాలామంది ఉన్నారు. వాళ్ళ బరువులు వాళ్ళే మోసుకుంటున్నారు నాయన, మోసుకుని విశ్రాంతి లేకుండా ఉన్నారు. అన్నీ ఉన్నాయి, విశ్రాంతి లేదు నాయన. ఈరోజు మాట్లాడాను, నీకు మీకు విశ్రాంతిని ఇస్తాను. లైవ్ చూస్తున్న బిడ్డలు, ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు, ఈ మాటలు వింటున్న బిడ్డలకి ఇప్పుడే విశ్రాంతి కలుగునుగాక, శాంతి కలుగునుగాక, సంతోషం కలుగునుగాక. పాప భారం అయితే తొలగించి రక్షణ దయచేయండి. రోగ భారం అయితే నా ప్రభు సిలువలో భరించావు మా బరువులు భారాలన్నీ, మా రోగాలన్నీ భరించావు బాబయ్య. సిలువ భారం, మాకు విశ్రాంతినిచ్చిన దేవుడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి విశ్రాంతి దయచేయండి, సంతోషంతో నింపండి, వారి పనిపాట్లలో తోడే ఉండండి. నీ యొద్దకు వచ్చుటకు ఇప్పుడే తీర్మానం దయచేయండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.